హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మన దగ్గర ఏమేమి కార్లు ఉన్నాయో అన్ని కార్లు ఒక 30 to 35 ఉన్నాయి. అవన్నీ కార్లు వీడియో చేయబోతున్నాం. ఎందుకంటే మనం వీడియో ఇట్లా శనివారం వరకు కార్లు ఆపుదామన్నా కూడా ఉంటలేవు, ఇమ్మీడియట్ ఇట్లా వచ్చేస్తూనే ఉంటే వెళ్ళిపోతుంది. i20 అయితే జస్ట్ కమింగ్ సూన్ అని పెట్టిన వీడియో కూడా చేయనీలే అన్న, తీసుకొని వెళ్ళిపోయాడు. మొన్న ఇండిగో అట్లే పోయింది. ఇంకోటి ఇయాన్, బీట్, ఇవన్నీ వరుస i10 వరుసగా నేను వీడియో పెట్టే ముందుగా పెట్టిన వెంటనే ఇమ్మీడియట్లీ హే పెట్టిన పెట్టిన వీడియోలే త్వరగా వెళ్ళిపోతున్నాయి. మన దగ్గర నుంచి కొనుక్కుపోయిన వాళ్ళ కస్టమర్లందరికీ కృతజ్ఞతలు అన్న. ఎందుకంటే నా మీద ఎంతో నమ్మకంగా మీరు వచ్చి కొనుగోలు చేసిన వెహికల్ కూడా అట్లా పర్ఫెక్ట్ ఉంటుంది అన్న. మనం ఏంటంటే ఏ వెహికల్ అయినా రాగానే మొత్తం A to Z check చేస్తాం. ఒరిజినల్ ఉంటేనే మనం కాంపౌండ్లో అడుగు పెడతాం. ఇక ఈరోజు ఇప్పుడు ఉన్న మొదటిగా వచ్చేసి ఈ కార్ వచ్చేసి 2011-12 రిజిస్ట్రేషన్ i10 Magna, 83,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2,40,000, A to Z original ఉంది వెహికల్. మీకు కావాలంటే 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ కూడా వెళ్ళి రావచ్చు. నెంబర్ 1 కండిషన్లో ఉంది ఇంజన్ మొత్తం A to Z. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i20 sports diesel vehicle, 2 air బ్యాగులు వస్తాయి. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80 to 90% ఉన్నది. ఫుల్ వీడియో మంగళవారం కానీ ఎప్పుడైనా పెడతాను. డీజిల్ వెహికల్ 1,21,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,21,000 కిలోమీటర్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు ఎక్కడ ఏ షోరూంలో మొత్తం అయినా చెక్ చేసుకోవచ్చు. 2018 మోడలు, 19లో రిజిస్ట్రేషన్ అయింది. Sports diesel vehicle, 20+ mileage ఇస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది, A to Z version ఉంది. 6,30,000, 6,30,000, 2018, 19 registration, diesel sports. Next ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ VXI 2023, just 9 months అయింది వెహికల్ వచ్చేసి. 9 మంత్స్ వెహికల్, 9,000 తిరిగింది. అందులో రెండే సర్వీసింగ్లు అయినాయి. ఇప్పుడు 10,000 కిలోమీటర్ది నెక్స్ట్ మంత్ చేయించాలి. ఫ్రీ సర్వీసింగ్ కూపన్ కూడా ఉన్నది. A to Z seat కవర్లు కూడా ఇంతవరకు ఇప్పలేదు. షోరూమ్స్లో ఎట్లా వచ్చిందో అట్లే ఉంది, యాజ్ it is. చిన్న బంపర్కి చిన్న గీత ఉంది అంతే, చిన్నది, అది కంటికి కనపడదు అంతే తప్పించి ఇంకేం లేదు. A to Z version ఉంది. 5,90,000, 5,90,000. మనం ఫుల్ వీడియోలో 6,20,000 పెట్టినాం, తగ్గించిండు. షోరూమ్స్లో ఎట్లా వచ్చిందో అట్లా ఉంది A to Z. Seat కవర్లు కూడా ఇంకా ఇప్పలేదు, కవర్లు అట్లా ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి i20 sports plus petrol vehicle, 2020, కేవలం 40,000 మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు. 6,80,000, 2020 sports petrol i20.
ఈ వెహికల్ వచ్చేసి grand i10 Asta automatic vehicle, 67,000 kilometre తిరిగింది, 2014 మోడల్, 3,60,000, పెట్రోల్ వెహికల్, ఆటోమేటిక్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్కార్పియో, మహేంద్రా స్కార్పియో, 1,34,000 తిరిగింది, 2010, ఎంహోక్ ఇంజన్ ఇది. మంచి ఇంజన్, ఇప్పుడు లేటెస్ట్ వచ్చే బండ్లకి వచ్చే ఇంజన్ ఇది. ఇక సిఆర్డిఐ వేరే ఇంజన్ అయితే రేట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చి ఎంహోక్ ఇంజన్, మంచిగా ఉంది, నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్. ఇంజన్ మొత్తం A to Z perfect, white colour, pearl white, number 1 కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ కూడా ఇస్తుంది. పెద్ద వెహికల్, 7 సీటర్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి హుందాయ్ వెన్యూ, 2020 మోడలు, 74,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, A to Z వర్జన్లో ఉంది, 7,35,000. నెక్స్ట్ వచ్చేసి గ్రాండ్ i10, 2018 model, 2018 sports, 67,000 మాత్రమే తిరిగింది, 55,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. డీజిల్ వెహికల్, 25+ మైలేజ్ ఇస్తుంది. ఒక టైర్లు, రెండు టైర్లు వాంటెడ్ ఉన్నాయి. 3,90,000 ఫైనల్ ప్రైస్. ఇందులో మాత్రం నో బార్గెనింగ్. 2018, 3,90,000 అంటే తక్కువనే. ఒక రెండు టైర్లు మాత్రం వాంటెడ్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 67,000 తిరిగింది, 50,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు, అయిపోయింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ డియో, అంటే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్లోనే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. అన్ని టైర్లు ఒక 80 టు 90% ఉన్నాయి. 2,30,000 చెప్తున్నారు కస్టమర్. 2012, ఎల్పిజి ప్లస్ పెట్రోల్ ఉంది, 2,30,000 చెప్తున్నారు. నాలుగిటికి నాలుగు టైర్లు 80% ఉన్న, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2018 సెలీరియో, 77,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000, 3,80,000. 2018 సెలీరియో ZXi top end, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ZXi ఇది 20 ప్లస్, 25 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. సెలీరియోలో మైలేజ్ ఎక్కువ వస్తుంది పెట్రోల్లో. ఈ వెహికల్ వచ్చేసి 2015 వ్యాగనర్ VXi top end vehicle, 1,07,000 తిరిగింది మొత్తం. 1,07,000 కంప్లీట్. బండి కొన్న కాంచెలు ఇప్పటి వరకు 1,07,000 వరకు షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది, మొన్ననే రీసెంట్గా అయిపోయింది. A to Z version ఉంది. టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, అన్ని సిల్ టైర్లు ఉన్నాయి. నెంబర్ 1 కండిషన్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. 3,25,000, 2015 మోడల్ వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి VXi WagonR top end, 20+ mileage ఇస్తుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2016 ఆల్టో 800 LXi, 75,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు 100కి 100% ఉన్నాయి. 100కి 100% ఇన్సూరెన్స్ ఉంది. 75,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 2,35,000 ఫైనల్ ఈ వెహికల్. 20 ఇస్తుంది.
ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనారు, 2016, 17లో రిజిస్ట్రేషన్ అయింది. 76,000 తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 70 టు 80% మధ్యలో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. 3,45,000. 2016, 17లో రిజిస్ట్రేషన్ అయింది వ్యాగనర్ ఇది, వ్యాగనర్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి i10 Magna, 2010, 93,000 తిరిగింది, 2 లక్షలు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి i20 Asta, 2009, 29 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,90,000. పెట్రోల్ వెహికల్, 5 సంవత్సరాలు వ్యాలిడిటీ చేసి ఉంది. ఆస్టా i20. Next vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10. నిన్న ఫుల్ వీడియో పెట్టాను కదా friends. Single owner vehicle, insurance ఉంది. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. A to Z original ఉంది. 75,000 షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పాను కదా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 1,90,000 ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ నో బార్గెనింగ్. ఈ వెహికల్ సింగిల్ ఓనర్, 2012 డిసెంబర్లో అయింది రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ 2027 డిసెంబర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి 2012 i10 sports. Sports అంటే టాప్ ఎండ్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. A to Z original ఉంది వెహికల్. 85,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటే చెప్తా అన్నారు కస్టమర్. ఇప్పుడే వచ్చింది ఈ వెహికల్. 2,70,000 చెప్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఇస్తారు. స్పోర్ట్స్ టాప్ ఎండ్. టైర్లు కూడా అన్ని టైర్లు A to Z అన్ని టైర్లు ఒక 90% ఉన్నాయి వెహికల్ యొక్క టైర్లు. నెక్స్ట్ వెహికల్. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ, 2016, 90,000 తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. డీజిల్ వెహికల్, స్విఫ్ట్ వీడిఐ, 4,80,000. 2016, 90,000 తిరిగింది, స్విఫ్ట్ వీడిఐ. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2017, 69,000 తిరిగింది. ఆల్టో 800 LXi, insurance ఒకటి లేదు. పెట్రోల్ వెహికల్, మీకు 20+ మైలేజ్ ఇస్తుంది. 2,55,000, 2017. నెక్స్ట్ 2012 Swift VDI, type 2 variant. 2012 type 2 Swift VDI, 1,50,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. A to Z original ఉంది ఈ వెహికల్ కూడా. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఫైనల్ ప్రైస్, నో బార్గెనింగ్ ఉంటుంది, 2,90,000 ఫైనల్ ప్రైస్. ఈ వెహికల్ వచ్చేసి 1,30,000 తిరిగింది. టాటా మాంజా, 2014, A to Z original ఉంది. ఒక బంపర్ ఒకటే వేసుకోవాలి ఈ వెహికల్కి. బంపర్ ఒకటే డ్యామేజ్ అయింది, అంతే తప్పించి ఇంకేం లేదు. 1,30,000 తిరిగింది. 2,30,000 వెహికల్ ధర. డీజిల్ క్వాడ్రాజెట్ ఇంజన్, 2014, 20+ మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మారుతి 800, 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. టైర్లు కూడా రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి ఒక 80% ఉన్నాయి. మిగతా 80% ఉన్నాయి. కేవలం 60,000. 5 సంవత్సరాలు గట్టి ఉంది రెన్యువల్ చేసి. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2010 వ్యాగనార్ విఎక్స్ఐ, 75,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు టైర్లు వచ్చి సీల్ టైర్లు ఉన్నాయి. మిగతా రెండు టైర్లు వచ్చి 80 నుంచి 80% ఉన్నాయి. రెండు 100%, మిగతా బ్యాక్ సైడ్ ఏమో 80%. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 1,90,000, 2010 వ్యాగనార్ విఎక్స్ఐ.
ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఓమ్ని 8 సీటరు, 2012, 2012, కేవలం 60,000 తిరిగింది. 1,50,000, 8 సీటర్ ఓమ్ని. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి డస్టర్ 110 PS, 2014, 93,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 4,30,000 కస్టమర్ అయితే ఫైనల్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 110 PS, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఇందులో. ఈ వెహికల్లో 110 PS, complete showroom track ఉంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Honda Brio top end variant అండి. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ వస్తాయి, A to Z top end, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. హోండా బ్రియో పెట్రోల్ వెహికల్, 2012 year ending vehicle. ఈ వెహికల్ సింగిల్ ఓనర్ వెహికల్, 75,000 కిలోమీటర్ తిరిగింది, 2,70,000. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2013, 14 రిజిస్ట్రేషన్, i10 Magna, insurance ఉంది. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,02,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. 2,50,000. 2013, 14 రిజిస్ట్రేషన్, 2,50,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఫియేట్ పుంటో, 2014, 1,12,000 తిరిగింది, 1,85,000. 2014 డీజిల్ వెహికల్. మీకు 25 నుంచి 30 మైలేజ్ ఇస్తుంది ఈ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2012 బీటు డీజిల్ వెహికల్, 1,00,000 రూపాయలు. ఎందుకంటే 2 లక్షలు తిరిగింది ఈ రీడింగ్. టైర్లు అయితే అన్ని టైర్లు బాగానే ఉన్నాయి, 80% ఉన్నది. లక్ష తిరిగి 2 లక్షలు తిరిగింది, అదే కొంచెం ఎక్కువ రీడింగ్ తిరిగింది. 1,00,000 రూపాయలు అయితే కస్టమర్ అయితే చెప్తున్నారు. 2 లక్షలు తిరిగింది, 2012 డీజిలు బీటు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2011 ఆల్టో K10, 1,60,000 తిరిగింది. 1,60,000 కస్టమర్ చెప్తున్నారు. 2011. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్. అన్న, అన్ని కార్లు చూశారుగా. ఇందులో ఏ కార్ నచ్చినా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే తీసుకురండి. వెంటనే ఒకటి రెండు రోజులలో అమ్మేద్దాం. మంచిగా జెన్యున్గా ఉన్న బండ్లు తీసుకురండి ఎవరైనా. Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు, కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.